షాకులు, జలక్, ట్విస్టులు, దెబ్బ మీద దెబ్బ, ప్రతి సీను క్లైమాక్స్ లా ఉంటది.
హలో ఎవ్రీబడి, అందరూ ఎలా ఉన్నారు? I hope అందరూ బాగానే ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వెనక చూస్తే మీకు అర్థమవుతుంది అనుకుంటా. చికాగోలో ఉన్న సిక్స్ ఫ్లాగ్స్కి అయితే వచ్చాము. సిక్స్ ఫ్లాగ్స్ అంటే అడ్వెంచరస్ రైడ్స్, వాటర్ గేమ్స్ అని వండర్లా లాగా ఉంటాయి. గుండె జారి చేతిలోకి వచ్చే రైడ్స్ ఉంటాయి ఇందులో. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు అన్ని రైడ్స్ మీకు చూపించేస్తాను. ఇదేనండి సిక్స్ ఫ్లాగ్స్, కనపడుతుంది చూసారా? అమెరికాలో సిక్స్ ఫ్లాగ్స్ అంటే చాలా ఫేమస్. ఇక్కడ మోస్ట్ అడ్వెంచరస్ రైడ్స్ ఉంటాయి అనమాట. ఈ రోజు ఒక మాదిరిగా చలుంది, అందుకని ఈ ట్రిప్ ప్లాన్ చేసామన్నమాట. మన దగ్గర వండర్లాలో ఎన్ని రైడ్స్ ఉంటాయో అంతకన్నా ఎక్కువ రైడ్స్ ఉంటాయి ఇక్కడ. లోపల ఎలాంటి భయంకరమైన రైడ్స్ ఉంటాయి, ఇంకా ఏమేమి ఉంటాయి అనేది ఈ వీడియోలో చూపిస్తాను. స్కిప్ చేయకుండా వీడియోని అయితే చూస్తారని ఆశిస్తున్నాను. ఇక ఆలస్యం చేయకుండా లోపలికైతే వెళ్దాము. ఇది సిక్స్ ఫ్లాగ్స్కి మెయిన్ ఎంట్రన్స్ అనమాట. మెయిన్ ఎంట్రన్స్లోనే చూడండి సెక్యూరిటీ చెక్ ఎంత పకడ్బందీగా ఉందో. చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తున్నారు లోపలికి వచ్చే వాళ్ళని. ఏమన్నా బాంబులు పాడు తెస్తారనో ఏం పాడు. సెక్యూరిటీ చెక్ అయిపోయి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ టికెట్స్ కొనుక్కోవాలన్నమాట, లేదా ఆన్లైన్లో అయినా కొనుక్కోవచ్చు. టికెట్స్ అయితే కొనేసి సెకండ్ ఎంట్రన్స్కి అయితే వచ్చాము. చూడండి ఎంత క్యూ ఉందో. ఈరోజు జనం మొత్తం ఇక్కడే ఉన్నట్టున్నారు. ఈరోజు ఈ క్యూలోనే సరిపోయేటట్టుంది టైం అంతా. పెద్దవాళ్ళు ఎక్కే రైడ్స్తో పాటు చిన్నపిల్లలు ఎక్కే రైడ్స్ కూడా ఉంటాయి. అందుకే మా అమ్మాయి బాగా ఎక్సైటెడ్గా ఉంది. అక్కడ టికెట్లు తీసుకోవడం అయిపోయిన తర్వాత ఈ గేట్ దగ్గర స్కాన్ చేస్తారనమాట. స్కాన్ చేసి లోపలికి పంపిస్తారు. రిస్ట్కి ఒక ట్యాగ్ కూడా వేస్తారు స్కాన్ చేసిన తర్వాత. ఇక మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు బయటికి రావచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు లోపల పోవచ్చు. టికెట్సే కాకుండా పాసెస్ కూడా తీసుకోవచ్చు. పాసెస్ తీసుకుంటే కనుక ఇయర్ మొత్తం ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు రావచ్చు. ఆ పాసెస్ ఉంటే ఇలా ఫోటో స్కాన్ చేస్తారనమాట. మొత్తానికి సెక్యూరిటీ చెక్కులు అన్నీ దాటుకొని లోపలికైతే వచ్చాము. రైడ్ లేటు పక్క ఉన్నాయో చూసి పోయి ఎక్కటమేనమాట. మనం లోపలికి వచ్చిన తర్వాత ఏ రైడ్స్ ఎటు ఉంటాయో తెలియదు కాబట్టి ఇక్కడ మ్యాప్స్ పెడతారు. ఆ మ్యాప్స్ పట్టుకొని ఆ మ్యాప్స్ ప్రకారం వెళ్ళాలన్నమాట. మేము మాతో పాటు మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారు. వచ్చిన దగ్గర నుంచి మా బుడ్డిదైతే వాళ్ళ పిల్లల్ని అయితే వదలట్లేదు అసలు. మొత్తానికైతే ఫస్ట్ రైడ్ స్టార్ట్ చేయబోతున్నాము. క్యూ చూడండి ఎంత ఉందో. ఇంత లైన్లో మనం ఎప్పుడు పోవాలో ఏంటో. ఇప్పుడు మేము ఎక్కబోయే రైడ్ పేరు మ్యాక్స్ ఫోర్స్, అంటే రోలర్ కోస్టర్ లా ఉంటది అనమాట. ఈ రైడ్ ఎక్కుదామని క్యూలో నించున్న దగ్గర నుంచి మా అమ్మాయి ఒకటే గొడవ, మీరు ఎక్కుతున్నారు నన్ను ఎప్పుడు ఎక్కిస్తారు అని. ఇక్కడ కనపడుతుంది చూసారా, ఇప్పుడు ఇదే రైడ్ మేము ఎక్కబోయేది. అదంతా తిరిగి రావాలన్నమాట రోలర్ కోస్టర్. మా ఫ్రెండ్కి ఇదేం లేదు చిన్న రైడ్ అని చెప్పి ఎక్కిద్దామని ట్రై చేస్తున్నా. చెప్పండి, ఇప్పుడు చెప్పండి ఏం కష్టం?
ఇది బెల్ట్ వేసుకొని ఎక్కమంటారబ్బా, నాకు అది నచ్చదు.
ఏముందండి, అలా వెళ్ళి ఇలా వెళ్ళి ఇలా వస్తుంది అంతే.
ఏదో తేడాగా ఉందేంటి?
ఎంత ట్రై చేసినా ఆయన అయితే ఎక్కేలాగా లేడు. ఎట్లొకట్లా ఈ రైడ్ అయితే ఎక్కించాల్సిందే.
ఇప్పుడు వీడియో ఆడిపోయిన తిరుగుతా ఉండదు.
ఇప్పుడే గుండె ఆగేటట్టుందిగా చూస్తుంటేనే.
అదంతా తిరగాలి స్వామి, ఇదేందో చిన్న
అలాంటప్పుడు రాకూడదు. బొట్టు లేని ఆడోళ్ళన్నా గట్స్ లేని మగోళ్ళన్నా నాకు ఎలర్జీ తెలుసా?
మేము ఇక్కడ నించొని ఉంటే అక్కడ వాళ్ళు రైడ్ చేస్తూ ఉంటారు కదా, అది చూసి ఈయనకి గుండె జారిపోతుంది, ఎక్కడ ఎక్కాలరా బాబు ఇది అని. ఈ రైడ్ ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి చూపిస్తా చూడండి.
Best one yet. In a few seconds, you can push down, pull up on your lap bars, exit towards your right. Make sure to check out the Raging Bull.
Two more కావాలంటే.
Arms down, arms down.
చూసారా, బుల్లెట్ ట్రైన్ మాదిరిగా సౌండ్ వచ్చి పుష్ చేసింది, ఎంత స్పీడ్గా వెళ్ళిందో.
Step through the gates. The gates will be closing in 5, 4, 3, 2, 1. The gates are closing. Seatbelts first, seatbelts first, seatbelts first, lap bar second. Seatbelts first, lap bar second.
ఎలా ఉందో చూసారుగా. మా ఫ్రెండ్కు మాత్రం కడుపులో రైళ్లు పరిగెడుతున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు ఆయనకి.
Seatbelts first, seatbelts first.
ఏంటి ప్రాణం పోతుందా?
Secure.
ఎలాగోలా మా ఫ్రెండ్ని అయితే ఒప్పించాం, ఎక్కించబోతున్నాం ఇప్పుడు చూడండి. మా ఫ్రెండ్ వాళ్ళ పాప పక్కనే కూర్చుంది.
వాడు చూడు, ఇది కదే చచ్చిపోయేటట్టున్నాడు.
Keep your arms down, heads back for the launch, arms down, heads back for the launch.
పాపకు మాత్రం చాలా భయంగా ఉంది, నా చేయి పట్టుకుంటానంటుంది.
Enjoy your ride on Max.
అంటే నాకు భయం లేదనుకునేరు, నాకు కూడా లోపల కొంచెం భయంగానే ఉంది, కానీ బయటికి చూపించట్లేదు. యాక్చువల్గా ఫోన్ అసలు ఎలో చేయరు, నేనే ఏదో కనపడకుండా పెట్టాను తీయడానికి.
ఓరు నాయనో. యా యా.
ఆవిడేమో ఫోన్ అవే ఫోన్ అవే అని అరుస్తుంది. స్టార్ట్ అయింది చూడండి, ఎట్లొకట్లా తీస్తున్నా.
ఓ my God. పట్టుకో.
రైడ్ స్టార్ట్ అవుతుంది చూడండి ఇప్పుడు ఎంత భయంకరంగా ఉంటుందో.
ఉన్నాయా వాడికి?
భయంలో మధ్యలో ఫోన్ ఆపేశాను, రైడ్ అయితే అయిపోయింది.
అమ్మో.
ఈ రైడ్ ఎలా ఎంజాయ్ చేశాడు అనేది మా ఫ్రెండ్ రవి మాటల్లో అడిగి తెలుసుకుందాం పదండి.
బేబో ఏంటి ఎలా ఉంది? రవి గారు అమ్మా, రవి గారు ఏంటి పరిస్థితి?
రకరకాలుగా ఉంది మాస్టర్. నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
మా అమ్మాయి దుంప దించుతుంది, నన్ను కూడా ఎక్కించమని తీసుకొచ్చాము.
ఏ ఎగ్జైటెడా?
పిల్లలు ఎక్కే రైడ్కి రాగానే మా అమ్మాయి ఎంత ఎనర్జీగా పరిగెడుతుందో చూడండి. మొత్తానికి వచ్చి మా పాపనైతే రైడ్ ఎక్కిచ్చేసాను. నేను ఖాళీ ఎందుకు ఉండాలి అని చెప్పి నేను కూడా ఎక్కాను అనమాట. మన పిల్లలతో కలిసి ఆడుకుంటే ఆనందమే వేరు, వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఉంటారు.
మా బుడ్డిదానికి ఒక రైడ్ సరిపోలేదంట, ఇప్పుడు ఇంకో రైడ్ ఎక్కాలని చెప్పి ఇంకో రైడ్ దగ్గరికి తీసుకొచ్చింది. ఇక్కడ సిక్స్ ఫ్లాగ్స్లో చిన్నపిల్లల రైడ్స్, పెద్ద పిల్లల రైడ్స్తో పాటు వాటర్ రైడ్స్ కూడా ఉంటాయి. కానీ ఇక్కడ చలికాలం వింటర్ వల్ల వాటర్ రైడ్స్ని మూసేశారనమాట. లేకపోతే వాటర్ రైడ్స్ని కూడా బాగా ఎంజాయ్ చేయొచ్చు. అసలు అలా తిప్పుతున్నా అంత ధైర్యంగా కూర్చుందో మా అమ్మాయి.
వామ్మో పప్ప తల్లి, ఇది కొంచెం హార్డ్గానే ఉంది.
నేనేదో మెల్లగా చిన్నగా తిప్పుతారనుకుంటున్నా, కానీ చాలా ఫాస్ట్గా తిరుగుతుంది ఇది.
అయ్యా
నాకైతే భయం వేస్తుంది.
అయ్యో ఉర్రి కాదు కాదు ఉర్రి. వామ్మో ఇది కొంచెం కష్టమే. వామ్మో ఈ రైడ్ ఎక్కకూడదు. ఉర్రి ఉర్రి ఉర్రి, నాకైతే భయం వేస్తుంది. అయ్యో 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 జాగ్రత్త. అయ్యో ఇది చిన్నపిల్లల రైడ్ అనుకున్నారే. ఎక్కారు.
మా అమ్మాయి కన్నా చిన్న వయసు పిల్లలు కూడా ఎక్కారు.
ఏదే
కాకపోతే వాళ్ళకి ఇవన్నీ అలవాటు అనుకుంటా. నేనైతే ఫస్ట్ టైం ఎక్కిచ్చా మా అమ్మాయిని ఇలాగా, భయం వేస్తుంది.
బంగారు తింటుంది అది, భయమే లేదు దానికి అసలు.
ఎక్కి కూర్చొని నవ్వుతుంది. మాకైతే ఇక్కడ చూసే వాళ్ళకి మాత్రం పిచ్చ భయం వేస్తుంది. ఇది మాత్రం బాగా ఎంజాయ్ చేసింది మా అమ్మాయి. మా బుడ్డిదాని రైడ్స్ అయిపోయినాయి. ఇప్పుడు మేము ఇంకో రైడ్ ఎక్కుదామని వచ్చాము. అది ఎలా ఉంటుందో చూపిస్తా చూడండి. ఇప్పుడు ఇది మాత్రం మంచి రైడ్, సూపర్ ఉంటుంది. ఇలా క్యూలో నించుంటా ఉండాలన్నమాట. అలా మనం క్యూలో నించున్నప్పుడు తీసుకెళ్ళి అక్కడ ఆ చైర్లో కూర్చోబెడతారు. కూర్చోబెట్టి లాక్ చేస్తారు. ఎందుకంటే ఇలాంటి రైడ్స్లో ప్రమాదాలు జరగకుండా లాక్ చేస్తారనమాట చైర్స్ని. ఇప్పుడు మేము చేయబోయే రైడ్ ఇదేనమాట. ఇప్పుడు ఫుల్గా ఈ రైడ్ ఎలా ఉంటుందో చూపించేస్తాను. కానీ ఇక్కడ మీకు ఒక ఆశ్చర్యకరమైన విషయం చెప్పాలి. ఇక్కడ మీకు ఆ కన్స్ట్రక్షన్ మొత్తం కనబడుతుంది కదా చూడండి, అది మొత్తం చెక్కతో చేశారనమాట. దాని మీద ఇప్పుడు ఆ రోలర్ కోస్టర్ అంత ఫాస్ట్గా పరిగెడుతుంది. ఫస్ట్ నేను చూడగానే షాక్ అయ్యా అనమాట. ఇలా చెక్కతో చేసిన కన్స్ట్రక్షన్ మీద మనం రైడ్ చేస్తే ఉంటామా పోతామా అని డౌట్ వచ్చింది నాకు. కానీ చూడండి, చెక్కతో ఎంత పెద్దగా ఎలా కన్స్ట్రక్ట్ చేశారో ఇప్పటికీ అర్థం కావట్లేదు నాకు. మామూలుగా మనకి రోలర్ కోస్టర్ రైడ్ అంటే మొత్తం ఐరన్తోనూ పక్కడ్బందీగా కన్స్ట్రక్ట్ చేసి ఉంటారు. కానీ ఇలా చెక్క మీద రైడ్ చేయాలంటే నాకైతే చాలా భయం వేసింది. మనకన్నా ముందు చాలామంది ఇలా రైడ్ చేసి ఉంటారు, ఇక మనం భయపడేది ఏముందని చెప్పి ధైర్యంగా ముందుకెళ్తున్నాం అనమాట. మా ఫ్రెండ్ మాత్రం ఆ రైడ్ తర్వాత ఇంకే రైడ్ ఎక్కడనుకున్నాను, కానీ ఈ రైడ్ మాత్రం ఎక్కాడు. ఇప్పుడు ఈ రైడ్ని మేము ఎలా ఎంజాయ్ చేసామో చూడండి.
Oh my God. చాలా పెద్ద రైడ్ ఇది, మంచిగా ఎంజాయ్ చేసాం అనమాట. ఈ రైడ్ మాత్రం బాగుంది, చాలా బాగుంది. తెలివిగా మేము వచ్చేటప్పుడే లంచ్ తెచ్చుకున్నాం అనమాట. మళ్ళీ ఇక్కడ పిల్లలతో ఇబ్బంది అవుద్దని చెప్పి తెచ్చుకున్నాం లంచ్. తినేసి మళ్ళీ స్టార్ట్ చేయాలి. నెక్స్ట్ ఈ రైడ్ చేస్తున్నాము. ఇది కప్పు సాసర్లా ఉండిద్ది. లోపల ఏదో డీజే లైట్స్ అన్నీ ఉన్నట్టున్నాయి. ఇది పెద్దవాళ్ళతో పాటు చిన్నవాళ్ళు కూడా చేయొచ్చు. మంచి మ్యూజిక్ అయితే పెట్టారు. దీనిలో కూర్చొని సీట్ బెల్ట్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఎట్లా తిప్పుతారా అని చెప్పి కొంచెం టెన్షన్గా ఉంది.
వాంతి అయితే బయటికి వెళ్ళాక అందరికి.
చూడండి, ఇతను వచ్చి సీట్ బెల్ట్లు పెట్టుకున్నారా లేదా అని చెప్పి చెక్ చేస్తున్నాడు. సేఫ్టీ ప్రికాషన్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటారు. ప్రతి రైడ్కి ముందు మాత్రం వచ్చి చూస్తారనమాట, మనం బెల్ట్ పెట్టుకున్నామా లేదా అని. అయితే రైడ్ స్టార్ట్ అవబోతుంది. చూడండి ఈ రైడ్ కూడా ఎలా ఉండిద్దో.
ఈ రైడ్ కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకొక రైడ్కి వెళ్తున్నాం అనమాట. ఆ రైడ్ వివరాలు కూడా ఇప్పుడు చెప్తాను మీకు. ఎంట్రన్స్ చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారో. ఒక గుహలాగా పాతకాలపు సామాన్లన్నీ పెట్టి చూడండి, భలే ఉంది. ఏదో కొండల్లో వెళ్తున్నట్టుంది. ఈ సిక్స్ ఫ్లాగ్స్ అనేది ప్రతి స్టేట్లో ఉండొచ్చు, కానీ మేము వచ్చింది మాత్రం చికాగోలో ఉన్న సిక్స్ ఫ్లాగ్స్కి. ఎక్కడ చూసినా జనం అయితే విపరీతంగా ఉంటున్నారు. ఏ రైడ్కి వెళ్ళినా కానీ మ్యాక్సిమం గంట క్యూ ఉంటుంది. చూడండి ఎక్కడ దాకా ఉందో క్యూ. ఇక్కడ ఎత్తుగా కనపడుతుంది చూసారా, ఈ రైడ్ ఇప్పుడు మనం ఎక్కబోయేది. దీన్ని జైంట్ డ్రాప్ అంటారు. పేరులోనే ఉంది డ్రాప్ అని. ఆ రైడ్ ఏంటి ఇప్పుడు మీకు పూర్తిగా చూపిస్తాను చూడండి. కింద నుంచి చిన్నగా అంత ఎత్తుకు తీసుకెళ్తారనమాట. తీసుకెళ్ళి అక్కడి నుంచి ఒకేసారి డ్రాప్ చేస్తారు. చూడండి ఇప్పుడు చూస్తున్నారు కదా, అట్లా డ్రాప్ చేస్తారనమాట. ఈ రైడ్ ఎంత భయంకరంగా ఉంటుందో ఇప్పుడు చెప్తా చూడండి. ఇలా మనం సీట్లలో కూర్చున్న తర్వాత లాక్ చేస్తారు. లాక్ చేసిన తర్వాత 227 అడుగులు పైకి తీసుకెళ్తారనమాట. అక్కడి నుంచి ఒకేసారి డ్రాప్ చేస్తారు. ఎంత భయంకరంగా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి మీరు. వేరే వాళ్ళు ఈ రైడ్ చేస్తున్నప్పుడు నేను చూశాను, అప్పుడు నా రియాక్షను అదన్నమాట. అంత భయంకరంగా ఉంటుంది ఈ రైడ్. అంత భయంకరంగా ఉంటే చేయకపోతే ఏం పోయిందిరా అంటారా? లోపల భయం ఉంటుంది, కానీ మనకన్నా చిన్న చిన్న పిల్లలు ఇలాంటి రైడ్లు చేస్తూ ఉంటే చూస్తూ ఉండలేం కదా. అందుకే మనం కూడా చేయాలని డేర్ చేసాము. మా ఫ్రెండ్ అయితే అసలు ఏ రైడు చేయడు అనుకున్నా నేను, కానీ అన్నీ డేర్ చేసి చేస్తున్నాడు బాగానే. కానీ ఇంతకుముందు కనీసం రోలర్ కోస్టర్ కూడా ఎప్పుడూ ఎక్కలేదంట. కానీ ప్రతి రైడు బాగానే ఎంజాయ్ చేస్తున్నాడు. చూడండి రైడ్ స్టార్ట్ అయింది. 227 అడుగులు పైకి తీసుకెళ్తారు ఇలాగా. వీళ్ళు ఇలా తీసుకెళ్లేటప్పుడు మెల్లగా పైకి తీసుకెళ్తున్నారు, కానీ ఎంత భయం వేస్తుందంటే వెళ్ళేటప్పుడు ఒకేసారి అక్కడి నుంచి డ్రాప్ చేస్తారు కదా, దాన్ని తలుచుకుంటేనే అసలు ఏదోలా ఉంది. చూడండి ఇప్పుడు పూర్తిగా పైకి తీసుకెళ్లారు, ఎలా డ్రాప్ చేస్తారో.
నువ్వు మనిషివా పశువా? చచ్చిపోతే రెస్పాన్సిబిలిటీ.
చెప్పాను కదా హార్ట్ జారి చేతిలోకి వస్తుందని, ఈ రైడే అనమాట. దీనికన్నా ఇంకో భయంకరమైన రైడ్ ఉంటుంది. వామ్మో, చూశారు కదా. ఇక్కడ చూడండి జనాల్ని భయపెట్టడానికి ఎలాంటి బొమ్మలు పెట్టారో. ఈ అమెరికన్లకి జాంబీలు అంటే బాగా ఇష్టం, అందుకని ఇదిగో ఆ గెటప్స్లో పెట్టి ఈ బొమ్మలన్నీ పెట్టారు. ఇట్లాంటి భయంకరమైన బొమ్మలు పెట్టి జనాలను భయపెట్టే పిచ్చి ఇదేందో నాకు అర్థం కాదు. ఇక్కడ వచ్చిన జనాలు కూడా అలాగే ఎగబడి చూస్తున్నారు వీటిని.
Welcome to Ricochet. First, store all loose articles. Please walk to your car. Each car is designed to accommodate
వీటిని చూస్తుంటే నిజంగానే ఒక మనిషిని కట్ చేసి ఇక్కడ పడేసినట్టుంది. జాంబీస్ మూవీస్ చూసి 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 ఇలాంటి ఐడియాస్ వచ్చినట్టున్నాయి వాళ్ళకి. మాంసపు ముద్దలను కవర్లో వేసి అక్కడ పడేశారు.
చూసావా అది?
మా అమ్మాయి వాటిని చూస్తానే ఉంది, అయినా ఏమాత్రం భయపడట్లేదు.
ఏంటి మా అదంతా?
చాలా బ్రేవ్ గర్ల్ మా అమ్మాయి. ఇప్పుడు చూడండి, మీకు కళ్ళు చెదిరిపోయే రైడ్ చూపిస్తాను, చూడండి ఎట్లా ఉంటుందో.
గాడ్ రే రే, వీళ్ళు అట్లా తీసుకెళ్ళాడు. గాడ్, అందుకనే అట్లా తిప్పలా.
ఈ రైడ్ ఎక్కుదాం అనుకున్నాము, కానీ క్యూ చూస్తే దిమ్మ తిరిగిపోయింది. దాదాపు 3 గంటలు పట్టేటట్టుంది క్యూలో నించుంటే. నెక్స్ట్ మేము ఏ రైడ్ ఎక్కబోతున్నామో చూపిస్తా చూడండి, ఇదే అది. దీనికి కూడా చూడండి ఎంత క్యూ ఉందో. ఏ రైడ్కి వెళ్ళాలన్నా కానీ దాదాపు ఒక గంట వెయిట్ చేయాల్సి వస్తుంది, అంతమంది జనం ఉన్నారు. చూడండి ఎంతమంది జనం ఉన్నారు. ఎక్కేవాళ్ళు ఎక్కుతూనే ఉన్నారు, దిగేవాళ్ళు దిగుతూనే ఉన్నారు. అంత క్యూ ఉంది. దీనికి కూడా దాదాపు ఒక గంట వెయిట్ చేసాం అనమాట. గంట వెయిట్ చేసిన తర్వాత వచ్చేసాము. ఫైనల్గా రైడ్ అయితే ఎక్కేసాము. ఎక్కి చైర్లో కూర్చొని సీట్ బెల్ట్ అయితే బిగించుకున్నాము. మొత్తానికి రైడ్ అయితే స్టార్ట్ అయింది. మేమైతే వీడియో తీయడం కుదరలేదు ఈ రైడ్ని, బయట ఉన్న వాళ్ళకి ఫోన్ ఇచ్చాము. జస్ట్ స్టార్టింగ్ మాత్రమే తీశారు. కానీ ఈ రైడ్ ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఇంకో వీడియో పెడతా చూడండి.
చూశారు కదా ఎలా ఉందో. మా అమ్మాయి ఒకటే గొడవ, మేము అన్ని రైడ్స్ ఎక్కుతున్నామని. అది కూడా ఎక్కుతానే ఉంది కానీ గొడవ చేస్తుంది. అందుకనే తను ఇంకో రైడ్ ఎక్కిద్దామని చెప్పి తీసుకొచ్చాము. ఇందులో చూడండి ఎంత చిన్న పిల్లవాడిని కూర్చోబెట్టిందో ఆవిడ. నాకు తెలిసి ఒక సంవత్సరం ఉంటుందేమో ఆ పిల్లోడికి. అయినా సరే ఎంత డేర్గా కూర్చోబెట్టారంటే వాళ్ళకి అసలు భయం అనేది ఉండదు అనుకుంటా పిల్లల విషయంలో.
కానీ భయమే అట్లా.
అలాగని కేర్ఫుల్గా ఉండరని కాదు, చాలా కేర్ఫుల్గా కూడా ఉంటారు. ఎన్ని ఎక్కించినా మా అమ్మాయి అయితే హ్యాపీ ఫీల్ అయ్యేటట్లేదు, ఇంకా ఎక్కుతాను అని అంటుంది. కానీ చలి మాత్రం ఇప్పుడు మొదలైంది. ఈ రైడ్కి క్యూ చూడండి ఎంత క్యూ ఉందో. ఇలా ప్రతి రైడ్కి ఇంతమంది జనం ఉంటున్నారు ఎందుకు అనుకుంటున్నారా? లాంగ్ వీకెండ్ అందుకని ఇంతమంది జనం వచ్చారు.
ఇది లైనా?
మామూలుగా అయితే ఇంతమంది ఉండకపోవచ్చు.
ఓ my God.
ఎంత ఎక్కువ మంది జనం లైన్లో ఉన్నారు అంటే ఇది ఒక అద్భుతమైన రైడ్ అనే చెప్పాలి. ఆ రైడ్ నేమ్ నేను చెప్పనక్కర్లేదు, అక్కడ కనపడుతుంది చూడండి. యాక్చువల్గా ఈ రైడ్ కూడా మేము ఎక్కాము, కాకపోతే ఫోన్లు అలౌ చేయలేదు వీడియో తీయడానికి. ఈ రైడ్ ఎలా ఉంటుందో చూడండి మీరు.
Ok. Ay, cabrón, estoy asustadísimo. Ay, Dios mío. ¡No! ¡Rubén! ¡No! ¡Ay, Dios mío, mira esto! ¡Ay, Dios mío! ¡Ah! ¡Ay! ¡Ay! ¡Ay, Dios mío! ¡Ah! ¡Ah! ¡Ay, Dios mío! ¡Ay, puñeta! ¡Vete pa'l carajo! ¡Ah! ¡Ah! ¡Ay, puñeta! ¡Ah! ¡Ay! ¡Ay, Dios mío! ¡Ay, Dios mío! ¡Ay, Dios mío! ¡Ay!
చూశారు కదా ఎలా ఉందో. కానీ ఇలాంటి రైడ్లు చేసినప్పుడు మాత్రం మనకు ఒక మంచి అనుభూతి అనమాట. ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్లా ఉండిద్ది. కానీ చేస్తే చాలా బాగుంటుంది.
మనలో చాలామందికి ఇండియాలో ఏదైనా ఎగ్జిబిషన్ పెట్టినప్పుడు జైంట్ వీల్ లాంటిది ఎక్కాలంటే చాలా భయం.
ఒరే స్నోనా?
కొంచెం సేపు భయాన్ని తీసి పక్కన పెట్టి ఇలాంటి రైడ్స్ని కనుక మనం ఎంజాయ్ చేయగలిగితే ఇది ఒక మంచి ఎక్స్పీరియన్స్, చాలా బాగుండిద్ది, చాలా థ్రిల్ ఉంటుంది.
అందులో ఏమేశారు బేబు మనకి దానిలో? అది చూడలేదుగా మనం.
మన పక్కన ఫ్రెండ్స్ కానీ లేకపోతే ఎవరైనా మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఇలాంటి రైడ్స్ ఎక్కడానికి భయపడినప్పుడు మనం ఎంకరేజ్ చేసి వాళ్ళని ఎక్కించగలిగితే వాళ్ళు కూడా ఈ థ్రిల్ ఫీల్ అవుతారు, ఈ థ్రిల్ని వాళ్ళు ఎక్స్పీరియన్స్ చేయగలుగుతారు. మనం ముందే డిస్కరేజ్ చేసి నువ్వు ఎక్కలేవు, ఇది చాలా భయంగా ఉండిద్ది అని అంటే మాత్రం వాళ్ళు ఎక్కలేరు. మనం మాత్రం వాళ్ళని పుష్ చేయాలన్నమాట. అలాగే మా ఫ్రెండ్ని ఇప్పుడు ఎంకరేజ్ చేసి ఎక్కించాం ఒక్క రైడ్. మిగిలిన అన్ని రైడ్లు ఈజీగా ఎక్కేశాడు. ఎక్కిన ప్రతి రైడ్ బాగా ఎంజాయ్ చేశాడంట, చాలా బాగుందని చెప్పాడు.
ఏది?
టైం చాలా అయిపోయింది, అలాగే చలి కూడా మొదలైంది. ఇంక ఏ రైడ్ చేయాలన్నా కానీ ఈ చలిలో చాలా కష్టం అనిపిస్తుంది మాకు. కానీ చేసేవాళ్ళు చేస్తానే ఉన్నారు. ఇక తిరుగుముఖం పట్టామన్నమాట ఇంటికి. ఏదో డెకరేషన్లా చేశారు, స్టాల్స్ కూడా పెట్టారు, అది కూడా చూపిస్తాను, చూసేయండి వెళ్ళేటప్పుడు. ఈ సిక్స్ ఫ్లాగ్స్లో రైడ్స్తో పాటు ఇట్లాంటి గేమ్స్ పెట్టి బొమ్మల్ని గిఫ్ట్గా ఇస్తామని చెప్పి పెడతా ఉంటారు గేమ్స్. మనం డబ్బులు పెట్టుకుని ఆ రింగులు వేయటం అలాంటివి ఉంటాయి చూసారా, అలాంటి గేమ్స్ అనమాట ఇవి. ఇవేమో పిల్లలు కాయిన్స్ వేసి మొత్తం ఆ బొమ్మలను లాక్కునే గేమ్స్ అనమాట. ఏదో ఒకటి పెడతారు, మన దగ్గర డబ్బులు ఉన్నాయి మొత్తం లాగేస్తారు. దారి మధ్యలో దాహం వేస్తే ఇట్లా కూల్ డ్రింక్స్ కూడా పెట్టారు చూడండి. అబ్బా ఫ్రీ అనుకుంటున్నారా? కాదు, డబ్బులు వేస్తే కింద నుంచి వస్తాయి బాటిల్స్.
అంతే అంటావా? మరి తిరగాలనిపించింది కానీ చలి అంటున్నారు వీళ్ళందరూ.
పిల్లలకి ఏమో ఇంకా రైడ్స్ ఎంజాయ్ చేయాలని ఉంది, ఇంకా ఇంకా చాలా రైడ్స్ ఎక్కాలనిపిస్తుంది. కానీ పెద్దవాళ్ళకి మాత్రం చలేస్తుంది అనమాట. ఇంక వెళ్ళాలి కదా మరి. చూడండి ఈ అమ్మాయి ఏదో అరుస్తుంది గట్టిగా.
The more people you can playing, the bigger the prize can get.
తిరిగి ప్రశాంతంగా ఇంటికి పోయే వాళ్ళని పోనీయకుండా మధ్యలో ఇట్లాంటి గేమ్స్ అన్ని పెట్టి డబ్బులు మొత్తం లాగుతూ ఉంటారనమాట. మా అమ్మ ఏ స్టాల్ దగ్గరకు పోయినా ఆ స్టాల్ దగ్గర ఆగుదామని అంటుంది, బాగా చలేస్తుందని చెప్పి తీసుకెళ్తున్నాం. ఇంకా అదండి సంగతి. ఈ రోజు అయితే మేము బాగా ఎంజాయ్ చేసాము. అమెరికాలో ఈ సిక్స్ ఫ్లాగ్స్ అనేది ఒక మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ ఉన్న వాళ్ళు మాక్సిమం అందరూ వెళ్ళే ఉంటారు, వెళ్ళని వాళ్ళు మాత్రం ఒకసారి వెళ్ళండి. పొద్దున్న నుంచి తిరిగి తిరిగి అలసిపోయాము. ఇక ఉంటాను. Thank you so much, bye. Next వీడియోలో కలుసుకుందాం.